Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. మోసంతో మనిషి తన అహంకారాన్ని సంతృప్తి పరుచుకోవచ్చు గాని గెలుపుని మాత్రం పొందలేరు తల్లి. నిజమైన ప్రేమను అవగాహన, అంకిత భావాలతో మాత్రమే పొందగలరు. కర్మ సిద్ధాంతం అంటే మనం చేసిన కర్మ ఫలితాలే మనం అనుభవించాల్సి ఉంటుంది. అది మంచైనా చెడైనా సరే. జీవితంలో మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు. ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాలు తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. ఒక రకంగా మన జీవితం మనం చేసిన కర్మలను బట్టే ఉంటుంది. అంటే ప్రస్తుత మన జీవితం ఇలా ఉందంటే గతంలో మనం చేసిన కర్మలే కారణం. చాలామంది తమ జీవితం ఇలా ఉండటానికి వేరెవ్వరో కారణమని అనుకుంటూ ఉంటారు. అలా కొంతమంది పిల్లలు తమ జీవితం బాగోకపోతే దానికి తల్లిదండ్రులే కారణమనుకుంటారు. అలాగే కొంతమంది భార్యలు తమ జీవితం బాగోకపోవటానికి భర్తే కారణమంటారు. అదే భర్తలైతే భార్యే కారణమంటారు. ఇంకా కొంతమంది వేరొకరు కారణమని అనుకుంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఊహించుకుంటూ ఉంటారు. కానీ ఎవరి జీవితానికి ఎవ్వరూ కారణం కాదు, ఎవరి జీవితానికి వారే కారణం అన్నది మీరు తెలుసుకోవాలి. అందుచేత మీ జీవితం ఎవరి చేతుల్లోనూ లేదు, మీ జీవితం మీ చేతుల్లోనే ఉందని తెలుసుకోండి. మీ చేతుల్లో అంటే అరచేతుల్లో కాదు, ఈ చేతులు చేసే చేతల్లో అంటే కర్మలో ఉంది. అందుచేత ఎవరి జీవితానికి వారే కారకులు. కారణం అలాంటి జీవితాన్ని తయారు చేసుకున్నది వారే. అంటే గతంలో వారు చేసిన పనులే ఇప్పుడు కష్టాలు నష్టాలు వస్తున్నాయి. గతంలో తాను ఆలోచించకుండా చేసిన కర్మల వలనే అన్నది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు భోగాలు సుఖాలు ఉన్నాయి అంటే గతంలో తాను ఆలోచించి చేసిన కర్మల వలనే అని కూడా మీరు తెలుసుకోవాలి. ఆరాధనలో బట్టే జీవితం ఉండేటట్లయితే అందరి జీవితాలు బాగానే ఉండేవి. కారణం అందరూ ఏదో ఒక దైవాన్ని తాము నమ్మిన రీతిలో ఆరాధించేవారే. కానీ ఎవరి జీవితం బాగుంది? ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంది, కష్టం ఉంది, ఎప్పుడో ఒకప్పుడు రోగం వస్తుంది, బాధలు ఉంటున్నాయి, కష్టాలు ఉంటాయి, అశాంతి కూడా ఉంటుంది. ఒకవేళ కష్టాలు పోయినట్లు కనిపించినా మరలా వస్తుంటాయి.
చూస్తే ఎవరి జీవితం బాగోలేదని చెప్పాలి. అందుచేత ఆరాధనలు బట్టి జీవితం ఉండదని మీకు అర్థమవుతుంది కదా. మీరు చేసిన కర్మలు ఎక్కడికి పోతాయి? చేసినవి తప్పకుండా అనుభవించాలి కదా అంటారు. అంటే చేసిన కర్మలను బట్టి జీవితం మనకి వస్తుందని గుర్తుంచుకోండి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.